రేపల్లంతా కృష్ణనామంతో మారుమ్రోగిపోతుంది ఇక్కడ. అలా బాలుడు ఆడుకుంటున్నటువంటి ప్రతి వైనం వర్ణిస్తున్నది భాగవతం. ఆయన ప్రాకుతున్న దశ నుంచి కాస్త లేచి తప్పటడుగులు వేస్తున్న దశ, క్రమంగా అడుగులు వేయడం, అడుగులు వేస్తూ పడిపోతున్నటువంటి విషయం, ఇవన్నీ వర్ణిస్తున్నారు. అంతేకాదు, అక్కడ దూడలు పరిగెడుతుంటే వాటి తోకలు పుచ్చుకుని పరిగెడుతున్నట్టు వాడి వెనకాల కొంత దూరం వెళ్ళి కింద పడిపోతున్నారు. అప్పుడు చుట్టూ ఉన్నవాడు చప్పట్లు కొడుతున్నారు. ఈ విధంగా అనేక రకాలుగా వాళ్ళు తిరుగుతూ ఆ మట్టిని చందనంలా పూసుకున్నట్టు, అంటే పరిగెడుతూ ఆ మట్టిలో ఆడుకుంటున్నారు. పైగా వాళ్ళు పాలు తాగుతున్నా ఇవి చేస్తున్నా అప్పుడే వస్తున్న పళ్లతో నవ్వుతున్నట్టు బలరామ సైతమైన కృష్ణుడు. అది చూస్తూ మురిసిపోతున్నారు గోపకులందరూ, గోపికలందరూ కూడా. ఇలాగా ఆ బాల్య లీలలన్నీ కూడా గోపవాసులకి ఆనందం కలిగిస్తున్నాయి. కృష్ణస్య గోప్యోరుచరం వీక్ష కౌమార చాపలం శృణ్వచ్చాకిల తన్మాతరిత హోచు సమాగతాః. వచ్చిన వారందరూ కూడా ఆ బాలకృష్ణుని యొక్క బాల్యలీలలు చూస్తూ మురిసిపోతూ ఆ ఆనందాలు అవన్నీ కూడా తల్లితో చెప్పుకుంటున్నారు. అంతేకాదు, క్రమంగా ఇతను పెరుగుతూ చేసిన అల్లరులు ఉన్నాయే, అల్లర్లు కూడా చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ కృష్ణుడు చేసిన అల్లరులు, ఈ అల్లరులు అసలు భాగవతంలో కొద్దే, కానీ చాలామంది అనువాద భాగవతాలు వీళ్ళందరూ చాలా ఎక్కువ కలిపారండి. ఎక్కువ కలపడంలో వాళ్ళ మనస్సులు మంచివే, కానీ ఆ కల్పించినవి కొన్ని కొందరికి జుగుప్సుగా అనిపించి కృష్ణుడు చేశాడు అంటూ ఉంటారు. అలాంటివేవి నిజానికి భాగవతంలో చూస్తుంటే సాధారణంగా పిల్లలు చేసినట్లే కనబడతాయి. సాధారణ పిల్లడి వలె నారాయణుడు చేసినప్పుడు అందంగా ఉంటాయి, ముద్దుగా ఉంటాయి ఇక్కడ. అదే వత్సాన్ ముంచన్ క్వచిద సమయే క్రోశ సంజాతహాస స్థేయం స్వాద్వత్యథ దధిపయ కల్పితైస్తేయ యోగై మర్కాన్ భోక్షన్ విభజిత సచేన్నాత్తి భాండం భినత్తి ద్రవ్యాలాభే సగృహ కుపితో యాత్యుపక్రోశ్యతోకాన్. కాని సమయంలో దూడల్ని విడిచిపెట్టేస్తాడు ఆవుల దగ్గరికి, అవి వెళ్ళి పాలు తెగేస్తుంటాయి. అలా పనిచేస్తాడు. పైగా వాళ్ళు ఎంత పని చేశారా అని కేకలు వేస్తే నవ్వుతూ ఉంటాడు వింటూ. ఇదొక లీల. అలాగే ఏ ఏ ఉపాయాలతో వాళ్ళు దాచుకున్నటువంటి పెరుగు పాలు అపహరించాలో తెలుసుకుంటూ వాళ్ళు ఎలా దాచుకుని తీసేసుకుంటుంటారు. పైగా తీసుకున్నది కోతులకి వాటికి వాటాలు వేసిస్తారట. అంటే ఆయన దృష్టిలో అందరూ సమానమే, అందరికీ పంచుతూ ఉంటాడు ఇక్కడ. అంతేకాదు, ఏదైనా కోతి ఇస్తే తినకపోయిందనుకోండి, కోపం వచ్చి కుండ పగల కొడతాడట. తను ఇంట్లో వెతికినా పెరుగు పాలు కనబడకపోతే ఆ ఇంటి నుంచి వస్తూ అక్కడ ఆడుకుంటున్న వాళ్ళ పిల్లాన్ని గిల్లు వచ్చేస్తాట. ఈ విధంగా ఆయన లీలలు ఒక్కొక్కడు చెప్పుకుంటున్నారు వచ్చి. పైగా పెరుగుకుండ చేతికి అందకపోతే ఒక పీట, రోలో, మిత్రుడి భుజమో వీటి ఆసరాతో వెళ్ళి అందే ఉపాయం ఏదో చూసుకుంటాడు. అలాగే ఉట్టి మీదకి ఎక్క కుండలో ఏముందో చూస్తాడు, ఎలా అందుకోవాలో ఆయనకు తెలుసు. అవసరమైతే చిల్లు పెట్టైనా తీసుకుంటాడు ఇక్కడ.
చీకటి గదిలో కూడా వచ్చి తీసేసుకుంటాడు సుమా. ఆయనకి అనేక మణులు అన్న అలంకారాలు ఉంటాయి కదా, వాటి ప్రకాశంలో అన్నీ కనిపిస్తున్నాయేమో, అలా వచ్చి అవి కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. పైగా గోపికలందరూ ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిగా ఉంటే ఇళ్లలో దూరి ఇలాంటి పని చేస్తూ ఉంటాడు ఇక్కడ అని చేసిన పనులన్నీ చెప్తూ ఉంటే వ్యాఖ్యాతార్థ ప్రహసిత ముఖీ నహ్యుపాలబ్ధుమైచ్ఛత్. ఇన్ని వింటున్నప్పటికి కూడా ఆ తల్లి నవ్వుతూ ఊరుకుంటోందే తప్ప కృష్ణుడి పట్ల కోపపడ్డానికి కూడా ఇష్టపడట్లేదు. ఇలా ఉన్నది ఆమె యొక్క వ్యవహారం. అయితే ఎప్పుడూ కోపగించుకోవట్లేదు, కానీ ఒకసారి మాత్రము ఏకదా క్రీడమానాస్తే రామాద్యా గోపదారకా, ఒక రోజున మాత్రము బలరాముడు మొదలైన గోపబాలకులందరూ కలిసి వచ్చి కృష్ణో మృదం భక్షితవానితి మాత్రేణ్యవేదయన్. అమ్మ ఇవాళ కృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పగానే అప్పుడు అమ్మ కొంచెం కోపంతో వచ్చి, ఎందుకంటే భయపడిపోయింది ఒక్కసారి, అవి తింటే ఆరోగ్యాలు ఏమవుతాయి అందుకు కోపంతో వచ్చి పిల్లవాడిని పట్టుకుని అడిగింది, మన్ను తిన్నావా అని చేతిని పట్టుకుని గట్టిగా అడిగిందిట. సా గృహీత్వా కరే కృష్ణం తీసుకుని ఉపాలభ్య, అప్పుడు కోపంతో ఉంటుంది. అప్పుడు ఏ మన్ను తిన్నావా అని ప్రశ్నించినప్పుడు మన్నేటికి భక్షించదు మన్నియమము లేల నీవు మన్నింపవు. అయ్యా మన్నెందుకంటే తింటావు, నేను పెట్టి నియమాలు ఏమి పాటించవా? పైగా నీ అన్నయ్య సఖులను చెప్పెదరన్నా మన్నేల మరి పదార్థము లేదే, తినడానికి మరేం దొరకలేదా, మన్ను దొరికిందా అంటే నాహం భక్షితవానంబ సర్వే మిథ్యాభిశంసినః, నేను మన్ను తినలేదమ్మా, వీళ్ళందరూ అబద్ధాలు కల్పించి చెప్తున్నారు. ఎందుకంటే ఎవరు ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నా నువ్వు నా పట్ల కోపగించుకోవట్లేదని ఆలోచించి వీళ్ళందరూ ఒక వ్యూహం పన్ని నా మీద కల్పించి చెప్పారమ్మా. యజ్జేవం తర్హి వ్యాదేహిత్యుక్తస్స భగవాన్ హరి వ్యాదత్త వ్యాహతైశ్వర్య క్రీడామనుజు బాలక. వెంటనైతే నోరు తెరిచి కావాలన్న వాసన చూడు అని నోరు తెరిచాడు అమ్మ ముందు. అమ్మా మన్ను తినంగానే శిశువును, పోతన గారు అందించిన అందమైన పద్యం అందుకోకపోతే భాగవతం విన్నట్టే ఉండదు. అమ్మా మన్ను తినంగానే శిశువును ఆకంటినో వెర్రినో నమ్మంజోడకు వీరి మాటలు మది నన్నీవు కొట్టం కదా నిమ్మార్గంబు ఘటించి చెప్పెదరు కాదే నిన్ మదీయాస్య గంధం ఆఘ్రాణము చేసి నా వచనములు తప్పైన దండింపవే అనగానే అప్పుడు ఆశ్చర్యపోయి చూస్తోంది అనే నోటిలో. అప్పుడెప్పుడు ఆవలించినప్పుడు చూసింది, ఇప్పుడు చూస్తోంది. సా తత్ర దదృశే విశ్వం జగస్థాస్ను చఖం దిశ సాద్రిద్వీపాబ్ది భూగోళం సవాయువగ్నీందు తారకం. సర్వచరాచర జగత్తు ఆ నోట్లో కనబడింది.